Hello friends, welcome to Triveni jobs info channel. ఈరోజు విశాఖపట్నం సైడ్ ఉన్నటువంటి జాబ్ ఇన్ఫర్మేషన్ మీకు షేర్ అయితే చేస్తున్నాను. ఈ జాబ్స్ని పొందడానికి ఎవరికి కూడా మీరు మనీ పే చేయవద్దు. ఒకవేళ మీరు మనీ పే చేసి లాస్ అయినట్లయితే ఈ ఛానల్ ఎలాంటి బాధ్యత వహించదు. ఓకే ఫ్రెండ్స్, జాబ్ డీటెయిల్స్ ఏంటో చూద్దాము. ప్రముఖ ఫర్నిచర్ షోరూంలో వర్క్ చేయడానికి సేల్స్ ఎగ్జిక్యూటివ్స్ కావాలంటున్నారు. దీనికి సంబంధించి వీళ్ళు ఇంటర్వ్యూలు అయితే నిర్వహిస్తున్నారు. ఈ నెల ఇరవై తొమ్మిది, ముప్పై తారీఖుల్లో మార్నింగ్ టెన్ ఏఎం నుండి ఫైవ్ పిఎం వరకు కూడా వీళ్ళు ఇంటర్వ్యూలు అయితే నిర్వహిస్తున్నారు. లొకేషన్ అయితే విశాఖపట్నంలో ఉన్నటువంటి రామ్నగర్ విఎంఆర్డిఏ షాపింగ్ కాంప్లెక్స్. ఈ లొకేషన్లో వీళ్ళు ఇంటర్వ్యూలు అయితే నిర్వహిస్తున్నారు. ఎవరైనా ఈ జాబ్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ పరంగా డౌట్స్ ఉంటే క్లారిఫై చేసుకోవడానికి వాళ్ళ యొక్క ఫోన్ నెంబర్ కూడా అవైలబుల్గా అయితే ఉంది. డిస్ప్లే మీద చూపిస్తున్నటువంటి ఫోన్ నెంబర్కి కాల్ చేసి మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. వెన్యూకి ఇంటర్వ్యూకి వెళ్ళలేని క్యాండిడేట్ కూడా అవైలబుల్గా అయితే ఉంది. ఆ మెయిల్కి మీ యొక్క రెజ్యూమ్ are సీవీని సెండ్ చేయడం ద్వారా కూడా మీరు ఈ జాబ్కి అప్లై అయితే చేసుకోవచ్చు. And next job details, teaching faculty అయితే కావాలంటున్నారు. Physics, chemistry, zoology and botany ఈ విధమైనటువంటి సబ్జెక్ట్స్ బోధించడానికి గాను టీచింగ్ ఫ్యాకల్టీ కావాలని అయితే చెప్తున్నారు. ఎంసెట్ అండ్ నీట్ అభ్యర్థులకి అప్లై చేయడానికి కావాలని అయితే చెప్తున్నారు. అమృత జూనియర్ కాలేజ్, పెందుర్తి, విశాఖ. ఎవరైనా ఇంట్రెస్ట్ పర్సన్స్ ఉంటే డిస్ప్లే మీద నా నెంబర్కి కాల్ చేయండి. Next job details, Gajuwaka car గ్యారేజ్లో వర్క్ చేయడానికి గాను కార్ మెకానిక్స్ అండ్ హెల్పర్స్ కావాలంటున్నారు. Water washing and garage works చేయడానికి ఎవరైనా ఇంట్రెస్ట్ పర్సన్స్ ఉంటే డిస్ప్లే మీద నా నెంబర్కి కాల్ చేయండి. నెక్స్ట్ జాబ్ డీటెయిల్స్, శ్రీరామ్ లైఫ్లో వర్క్ చేయడానికి బీడీఈఎస్ ఒక టెన్ మెంబర్స్, కలెక్షన్ ఎగ్జిక్యూటివ్స్ ఒక two members, back end executive females అంటే ఆఫీస్ వర్క్ చేసే వాళ్ళు ఒక ఫీమేల్ ఎగ్జిక్యూటివ్ ఒకరు కావాలని అయితే చెప్తున్నారు. క్వాలిఫికేషన్ ఎనీ గ్రాడ్యుయేషన్ ఉన్నా తీసుకుంటామని అయితే చెప్తున్నారు. శాలరీ ట్వెల్వ్ థౌసండ్ నుంచి ఎయిటీన్ థౌసండ్ వరకు కల్పిస్తామంటున్నారు. ప్లస్ మీకు అదర్ అలవెన్సెస్ కూడా కల్పిస్తామంటున్నారు. ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉంటే డిస్ప్లే మీద నా నెంబర్కి కాల్ చేసి ఈ జాబ్కి అప్లై అయితే చేసుకోగలరు. Next job details, housekeeping boys Vizag city and Bhogapuram corporate హోటల్స్లో వర్క్ చేయడానికి గాను కావాలని అయితే చెప్తున్నారు. శాలరీ ట్వెల్వ్ థౌసండ్ అయితే కల్పిస్తామంటున్నారు. ప్లస్ మీకు పిఎఫ్, ఈఎస్ఐ సదుపాయం కూడా కల్పిస్తామని అయితే చెప్తున్నారు. ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఎవరైనా ఉన్నట్లయితే డిస్ప్లే మీద ఉన్న ఏదో ఒక నెంబర్కి కాల్ చేసి మీరు ఈ జాబ్ రోల్కి అయితే అప్లై చేసుకోగలరు. అండ్ నెక్స్ట్ జాబ్ డీటెయిల్స్, ప్రముఖ జూనియర్ కాలేజ్ వాళ్ళకి ఫ్యాకల్టీ అయితే కావాలని అయితే చెప్తున్నారు. Inter plus mains plus NEET స్టూడెంట్స్కి బోధించడానికి క్యాండిడేట్స్ అయితే కావాలని అయితే చెప్తున్నారు. మ్యాథమెటిక్స్ ఎంఎస్సీ చేసినటువంటి క్యాండిడేట్స్కి ఈ జాబ్ రోల్ని ఇస్తామంటున్నారు. Physics, botany, Telugu, Sanskrit, computer operator ఒక పర్సన్, హోటల్ వార్డెన్స్ ఒక త్రీ మెంబర్స్, ప్రిన్సిపల్ ఒకళ్ళు, ఇంగ్లీష్ లెక్చరర్ ఒక పర్సన్, జువాలజీ పర్సన్ ఒకళ్ళు, కెమిస్ట్రీ పర్సన్ ఒకళ్ళు, ఈ విధమైనటువంటి విభాగాల్లో క్యాండిడేట్స్ని అయితే హైర్ చేస్తున్నారు. దీనికి సంబంధించి గాను వీళ్ళు ఇంటర్వ్యూలు అయితే ఈ నెల ముప్పై ఒకటో తారీఖున సండే నిర్వహిస్తున్నారు. ఇంటర్వ్యూ యొక్క వెన్యూ అయితే Dalton junior college, door number fifteen dash ninety four fourteen by two, near గా గురుద్వారా జంక్షన్ హైవే, శాంతిపురం, విశాఖపట్నం. డిస్ప్లే మీద ఈ యొక్క అడ్రస్ను కూడా మేము డిస్ప్లే చేస్తున్నాము. అండ్ దీనికి సంబంధించి వాళ్ళ యొక్క ఫోన్ నెంబర్స్ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఈ నెంబర్స్కి కాల్ చేసి ఏమైనా డౌట్స్ ఉన్నా సరే క్లారిఫై అయితే చేసుకోవచ్చు. అండ్ ఇంట్రెస్టెడ్ పర్సన్స్ డిస్ప్లే మీద చూపించినటువంటి అడ్రస్కి నేరుగా వెళ్ళి ఇంటర్వ్యూలో పార్టిసిపేట్ అయితే చేయగలరు. సో ఇవి ఫ్రెండ్స్ ఈరోజు ఉన్నటువంటి వైజాగ్ సిటీ యొక్క జాబ్ డీటెయిల్స్. మరిన్ని మంచి మంచి జాబ్ డీటెయిల్స్తో మళ్ళీ మేము ముందుకైతే వచ్చేస్తాము. Thank you for watching.